Uday Kiran గారు చనిపోయి దాదాపుగా 11 ఏళ్లు పూర్తయినా ఇప్పటికీ ఆయన పేరు తెలుగు సినీ జనాల గుండెల్లో వినిపిస్తూనే ఉందంటే అందుకు కారణం ఆయన నటించిన సినిమాలే. ఆయన 13 ఏళ్ల సినీ కెరీర్లో హీరోగా నటించిన సినిమాలు పట్టుమని 20 కూడా ఉండకపోవచ్చుగాక. కానీ ఆయన నటించిన చాలా సినిమాల్లో పాటలు అన్నీ మ్యూజికల్ హిట్లే. చిత్రం అనే సినిమాతో ఊహించిన విజయాన్ని సొంతం చేసుకున్న uday kiran గారు వెంటనే రెండో సినిమాను ఒప్పేసుకోలేదు. ఎన్నో కథలు uday kiran గారిని వెతుక్కుంటూ వచ్చినా సెలెక్టివ్గా కథలను ఎంచుకోవాలన్న ఆలోచనతో వాటన్నిటిని రిజెక్ట్ చేస్తూ వచ్చాడు. కానీ అనూహ్యంగా తన మొదటి సినిమా డైరెక్టరే చిత్రం సినిమా దర్శకుడైన Teja గారి నుంచే ఊహించిన ప్రపోజల్ వచ్చింది. అసలు నువ్వు నేను అనే సినిమా కథ uday kiran గారిని వెతుక్కుంటూ ఎలా వచ్చింది? Teja గారు స్టార్ హీరోలతో సినిమాలు చేయకపోవడానికి కారణం ఏమిటి? వెంకటేష్ గారితో సినిమాను తీద్దామని Teja గారు అనుకుంటే విక్టరీ వెంకటేష్ గారిని 1కి 2 సార్లు కలిస్తే Teja గారికి ఎదురైన అనుభవం ఏమిటి? uday kiran పక్కన అనిత అనే అమ్మాయిని హీరోయిన్గా ఎలా ఎంపిక చేశారు? పక్కా ఫ్లాప్ అవుతుందన్న నువ్వు నేను సినిమా తెర వెనుక కథేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అది 2000వ సంవత్సరం జూన్ నెల 16వ తారీఖు తెలుగు సినీ ఇండస్ట్రీకి ఓ స్టార్ డైరెక్టర్ లభించిన రోజు. Teja uday kiran గార్ల కాంబినేషన్లో చిత్రం అనే సినిమా విడుదలయ్యి సెన్సేషనల్ హిట్ను సాధించిన రోజు అది. నిజానికి చిత్రం అనే సినిమాను కేవలం 40 లక్షలు పెట్టి తీశాడు Teja. కానీ ఫైనల్గా ఆ సినిమాకు వచ్చింది మాత్రం దాదాపుగా 10 కోట్ల రూపాయలు. అంటే పెట్టిన పెట్టుబడికి ఏకంగా 25 రెట్ల లాభం అన్నమాట. దీంతో Tejaకు సినీ ఇండస్ట్రీలో డిమాండ్ పెరిగిపోయింది. అప్పటి వరకు కెమెరామ్యాన్గా ఉన్నవాడు చిత్రం సినిమాతో ఒక్కసారిగా యమా ఫేమస్ అయిపోయాడు. నిర్మాతలు ఎగబడ్డారు. సినీ ఇండస్ట్రీలోని మనుషులు బేసిక్గా రెండు రకాలు. మనీని చూసేవారు ఓ రకమైతే మనుషుల వ్యక్తిత్వాలను చూసేవారు ఇంకో రకం. Teja గారు రెండో రకానికి చెందిన వ్యక్తి. ఎంతోమంది నిర్మాతలు పిలిచి మరీ ఛాన్స్ ఇస్తానన్నా కూడా వాళ్ళందరికీ నో చెప్పి కేవలం ఇద్దరు వ్యక్తులకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆ నిర్మాతల్లో ఒకరు సుంకర మధుమురళి గారైతే రెండో నిర్మాత జెమినీ కిరణ్. మధుమురళి గారి బ్యానర్లో జగపతి బాబు హీరోగా ఫ్యామిలీ సర్కస్ అనే సినిమాకు ప్లానింగ్ జరుగుతుంది. ఇటు జెమినీ కిరణ్ సంస్థలో వెంకటేష్ గారు హీరోగా ఓ సినిమా చేయాలి. వెంకటేష్ గారిని కలిసి కథను కూడా నెరేట్ చేశారు Teja గారు. కానీ వెంకటేష్ గారు మాత్రం ఆ కథకు ఎస్ చెప్పలేదు, అలా అని నో చెప్పను లేదు. నో అయితే చెప్పలేదు కదా, మహా అయితే కొన్ని మార్పులు చేర్పులు చెబుతారేమోలే అని భావించి Teja గారు మాత్రం ప్రీ ప్రొడక్షన్ పనులను మాత్రం ఆపలేదు. మ్యూజిక్ డైరెక్టర్ ఆర్పి పట్నాయక్, పాటల రచయిత కులశేఖర్కు సినిమాలోని సీన్ల సిచ్యుయేషన్లు చెప్పి రెండు పాటలను కూడా రెడీ చేయించాడు. ఆ రెండు పాటలు అదిరిపోయేలా వచ్చాయి. ఒకటేమో ఫోక్ సాంగ్ గాజువాక పిల్ల మేం గాజులోలం కాదా అనే పాట అది. ఇంకొకటి డ్యూయట్ తొమ్మిదా ఓ తొమ్మిదా అనే పాట అది. మొత్తానికైతే ప్రీ ప్రొడక్షన్ పనులను కూడా దాదాపుగా పూర్తి చేసుకుని బౌండ్ స్క్రిప్ట్ను రెడీ చేసుకున్నాడు Teja. కానీ వెంకటేష్ గారు మాత్రం ఏదీ తేల్చడం లేదు. ఫైనల్గా ఏదో ఒకటి తేల్చేద్దామని డిసైడ్ అయ్యి వెంకటేష్ గారి స్టూడియోకే నేరుగా వెళ్ళాడు Teja. అక్కడ సెట్ వర్క్ జరుగుతోంది. వెంకటేష్ గారి కొత్త సినిమా కోసం వర్క్ జరుగుతూ ఉండటాన్ని గమనించాడు Teja.
విజయ్ భాస్కర్ డైరెక్షన్లో నువ్వు నాకు నచ్చావు అనే సినిమా కథను వెంకటేష్ గారు చేస్తున్నారని తెలిసింది. అంటే Teja గారికి క్లారిటీ వచ్చేసింది. ఇక తన సినిమా ఉండదు అని తేలిపోయింది. వెంకటేష్ గారిని కూడా కలవకుండానే వెనక్కు వెళ్ళిపోయి కారెక్కాడు. ఇంకెప్పుడు స్టార్ హీరోల చుట్టూ తిరగకూడదని Teja ఆనాడే ఫిక్స్ అయ్యాడు. కారు స్పీడ్గా ఫిల్మ్ నగర్ డౌన్ రోడ్లోకి దూసుకెళ్తుంది. Teja మైండ్ కూడా స్పీడ్గా ఆలోచిస్తుంది. సడన్ బ్రేక్. ఎదురుగా గొర్రెల మంద. ఓ అమ్మాయి వాటిని అదిలిస్తూ రోడ్డు దాటుతోంది. అటుపక్క కాస్ట్లీ కారులో కూర్చున్న ఓ అబ్బాయి చాలా అసహనంగా ఈ అమ్మాయి వైపు చూస్తున్నాడు. ఆమె కంగారుగా గొర్రెలను పక్కకు తరిమేసింది. కారు ముందుకెళ్ళిపోయింది. అదంతా తన కారులోనే కూర్చొని గమనించాడు Teja. ఆ దృశ్యం గురించే మనసులో ఏదో ఆలోచిస్తూనే ఆఫీసులో అడుగుపెట్టాడు Teja. బాగా ఆకలి వేస్తుంది. ఆఫీస్ బాయ్ పెట్టేలోపే తనే వడ్డించేసుకుని తినేశాడు. ఇంతలో జెమినీ కిరణ్ వచ్చాడు. ఓ పావు గంటలో మీకు కథ చెప్తా, మీకు నచ్చితే దానితోనే సినిమాని తీద్దాం, ఇక వెంకటేష్ ప్రాజెక్టు ఉండనట్టే అని చెప్పేశాడు Teja. లంచ్ కంప్లీట్ అయ్యాక ఆ టేబుల్ మీదే తలవాల్చుకుని పావుగంట కునుకు తీశాడు. ఆ తర్వాత కిరణ్ రూమ్లోకి వెళ్ళి కథ చెప్పడం మొదలుపెట్టాడు. గొర్రెలు కాసుకునేవాడి కూతురు హీరోయిన్, కృష్ణా ఒబెరాయ్ లాంటి రిచెస్ట్ మ్యాన్ కొడుకు హీరో, వాళ్ళిద్దరి మధ్య లవ్ స్టోరీ సీన్లతో సహా ఎక్స్ప్లెయిన్ చేసేశాడు. జెమినీ కిరణ్ ఫ్లాట్ అయిపోయాడు. ఇంతకు ఈ సినిమాలో గాజువాక పిల్ల పాట ఉంటుందా లేదా అని ఆసక్తిగా అడిగాడు కిరణ్. Teja నవ్వుతూ ఏదో చెప్పబోయాడు. కిరణ్ మధ్యలోనే కల్పించుకొని ఎల్లుండే ఓపెనింగ్ పెట్టేద్దాం, చాలా మంచి ముహూర్తం ఉంది, మిగతా విషయాలు తర్వాత ప్లాన్ చేద్దామని చెప్పేశాడు. ఆ రోజు 2001 సంవత్సరం జనవరి 2వ తారీఖు అసోసియేట్ డైరెక్టర్ దశరథ్తో కూర్చుని Teja చకచక స్క్రిప్ట్ను రెడీ చేశాడు. సినిమా పేరు నువ్వు నేను అని కూడా ఫిక్స్ చేసేశాడు. జనవరి 4నే షూటింగ్ స్టార్ట్. హీరో లేడు, హీరోయిన్ ఎవరో కూడా తెలియదు. మొదటగా తనికెళ్ల భరణి తెలంగాణ శకుంతలపై సీన్లు షూట్ చేసేశారు. ఆ తర్వాత రోజు కొన్ని షాట్స్ తీశారు. ఇప్పుడు హీరో హీరోయిన్ల కోసం వేట మొదలైంది. మొదటగా సుమంత్ను కలిశాడు Teja. కథంతా చెప్పిన తర్వాత ఆలోచించి చెప్తానన్నాడు. నో చెప్పలేక ఆలోచిద్దామన్నాడన్న విషయం తేజకు అర్థమైంది. వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదని కూడా క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత తమిళ హీరో మాధవన్ను కలుద్దామనుకున్నాడు. వెంటనే ఆయన పియోకు ఫోన్ కలిపాడు. మంచి కథ ఉంది, మాధవన్ను ఓసారి కలవాలి అని చెప్పగానే మా సార్కు తెలుగు సినిమాల్లో నటించాలన్న ఇంట్రెస్ట్ లేదు, ప్రస్తుతం తమిళ్లోనే ఆయన చాలా బిజీ అంటూ కరాఖండిగా చెప్పేశాడు మాధవన్ పిఏ. Teja గారిలో అసహనం పెరిగిపోయింది. చిత్రం అంటే బ్లాక్ బాస్టర్ సినిమాను ఇచ్చినా కూడా నా సినిమాకు ఒక్క హీరో కూడా దొరకడం లేదంటన్నది తేజలో అసహనానికి కారణం. సరిగ్గా అదే టైంలో Teja ఆఫీస్కు uday kiran వచ్చాడు. చిత్రం సినిమా రోజుల నుంచే ప్రతిరోజు ఆఫీస్కు వచ్చి తేజను కలిసి వెళ్తుండేవాడు uday kiran. చిత్రంతో తనను హీరోని చేసిన Teja అంటే ఉదయ్ కిరణ్కు విపరీతమైన గౌరవం. ఏ సినిమా చేయాలో, ఎవరి దగ్గర కథ వినాలో, ఎంత రెమ్యునరేషన్ తీసుకోవాలో ఏదైనా సరే Teja చెప్తేనే వింటాడు. Teja చెప్పడంతోనే తన సెకండ్ సినిమా డేట్లు నిధి ప్రసాద్కు ఇచ్చాడు. ఆయన డైరెక్షన్లో uday kiran హోలీ అనే సినిమా చేయాల్సి ఉంది. దాని వర్క్ నెమ్మదిగా జరుగుతుంది. Teja ఎదురుగా భక్తి భావంతో కూర్చున్నాడు uday kiran. నవ్వుతూ గలగలా మాట్లాడే Teja ఆ రోజు ఎందుకో ముభావంగా ఉన్నాడు. మూడు బాగోలేదని ఉదయ్ కిరణ్కు అర్థమైంది. అందుకే ఆయన కూడా కామ్గా ఉన్నాడు. కాసేపటి తర్వాత Teja అన్నాడు, ఉదయ్ జిమ్ బాగా చేసి బాడీ పెంచు, నువ్వు నేను సినిమాను నీతోనే చేస్తున్నా అని ఒక్క మాటలో తేల్చేశాడు Teja. కథ వింటావా అని కూడా Teja అడగలేదు. కథ ఏంటి అని ఉదయ్ కిరణ్ కూడా అడగలేదు. ఒకరిపై మరొకరికి ఉన్న నమ్మకం అలాంటిది. ఉదయ్ కిరణ్కు సెకండ్ టైం కూడా బంపర్ లాటరీ కొట్టేసిన ఫీలింగ్ వచ్చేసింది. నువ్వు నేను ప్రీ ప్రొడక్షన్ పనులను హోల్డ్లో పెట్టి ఫ్యామిలీ సర్కస్ను కంప్లీట్ చేశాడు Teja. వాళ్ళేమో రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేశాడు. హడావిడిగా ఆ వర్క్ పూర్తి చేసేశాడు. తీరా ఫ్యామిలీ సర్కస్ సినిమా రిజల్ట్ తేడా కొట్టేసింది. Teja కూడా సెకండ్ ఫిల్మ్ సిండ్రోమ్ని తప్పించుకోలేకపోయాడు. మొదటి సినిమాతో వచ్చిన క్రేజ్ తగ్గిపోలేదు, కానీ తేజలోని ఏదో ఫీలింగ్, ఒక రకమైన కసి. నువ్వు నేను సినిమాను బ్లాక్ బాస్టర్ చేయాలన్న లక్ష్యంతోనే పనిచేస్తున్నాడు Teja. హీరో సెలక్షన్ అయిపోయింది. హీరోయిన్ సెలక్షన్ పనిలో పడ్డాడు Teja. ముంబై నుంచి అమ్మాయిలు వచ్చారు. ఒక అమ్మాయి బాగుంది, కాన్ఫిడెంట్గా ఉంది. ఈ సినిమాకు తనే దిక్కు అని తనకే అర్థమైపోయింది. అందుకే ఫోజు కొట్టడం మొదలుపెట్టింది. 5 స్టార్ హోటల్లో రూమ్ కావాలి, ఇంతమంది అసిస్టెంట్లు ఉండాలి, ఫ్లైట్ బిజినెస్ క్లాస్ టికెట్ కావాలి అంటూ డిమాండ్లు పెట్టేస్తుంది. ఆమె కండిషన్లు అన్నీ వింటున్న తేజకు చిర్రెత్తుకొచ్చింది. మిగతా అమ్మాయిలందరినీ చూపించి నీ దృష్టిలో వాళ్ళలో లీస్ట్ ఎవరు అని అడిగాడు. ఆమె ఆశ్చర్యపోతూ చాలా క్యాజువల్గా ఒక అమ్మాయి వైపు వేలు చూపించింది. నువ్వింకా వెళ్ళొచ్చు, నా సినిమాలో ఆ అమ్మాయి హీరోయిన్ అని Teja చెప్పేసరికి ఆమె షాక్ అయిపోయింది. అలా అనిత హీరోయిన్గా సెలెక్ట్ అయిపోయింది. హైదరాబాద్లోనే మ్యాక్సిమం షూటింగ్, ముంబై, వికారాబాద్ అడవుల్లో కొంత షూటింగ్ చేసేశారు. ఎంఎస్ నారాయణది కీ రోల్, ధర్మవరపు సుబ్రహ్మణ్యంది చిన్న క్యారెక్టర్. కానీ రోజు లొకేషన్కు వచ్చి తేజతో కూర్చునేవాడు. ఇద్దరు జోక్స్ చెప్పుకుంటుండేవారు. ఆయనలోని కామెడీ సెన్స్కు Teja ఫ్యాన్స్ అయిపోయాడు. అక్కడేమో ఎంఎస్ ఫుల్ బిజీ, కాల్ షీట్లు కూడా టైట్. దాంతో ఎంఎస్ క్యారెక్టర్ను తగ్గించేసి ధర్మవరపు సీన్లు పెంచేశాడు. Sobhan Babu ring craft set చేసి ధర్మవరపు రోల్లో బాగా ఎంటర్టైన్మెంట్ చేసేశాడు. తెలంగాణ శకుంతలది ఫుల్ నెగిటివ్ పాత్ర. ఆమె ఇంతకు ముందు అలాంటివి చేయలేదు. ఎంతవరకు పడుతుందో లేదని తేజకి డౌట్. అందుకే ఆమెను పక్కన పెట్టేసి బెంగళూరు పద్మను పిలిపించాడు. ఆమెతో ఒకరోజు షూటింగ్ కూడా చేసేశాడు. అది తెలిసి తనికెళ్ల భరణి ఫీల్ అయిపోయాడు. తేజతో ఆయనకు బాగా చనువు. ఆమె సీనియర్ ఆర్టిస్ట్, పైగా డ్రామాల నుంచి వచ్చింది. ఇలా పక్కన పెట్టేయడం కరెక్ట్ కాదు అని చెప్పుకొచ్చారు భరణి. భరణి గారి మాటలతో Teja ఇంకేం మాట్లాడలేదు. తర్వాత రోజు మళ్ళీ తెలంగాణ శకుంతల రంగంలోకి దిగారు. పరుచూరి రఘుబాబు నాటకోత్సవాల్లో సూటు బూటు వేసుకుని నటించిన వైజాగ్ ప్రసాద్ను హీరో తండ్రి పాత్రకి Teja తీసుకున్నారు. చాలామంది ఇది రాంగ్ డెసిజన్ అన్నారు. Teja వినలేదు. ఈ సినిమాలో మొత్తం 11 పాటలు అనుకున్నాడు Teja. అన్ని పాటలంటే చాలా కష్టం. Teja మాత్రం అలాంటి లెక్కలు పెట్టుకోలేదు. పాటలు బాగుంటే కథలో ఇమిడిపోతే ప్రేక్షకుడు ఎన్నైనా పట్టించుకోడన్నది Teja సిద్ధాంతం. వెంకటేష్ స్క్రిప్ట్ కోసం రెడీ చేసిన 2 పాటలు ఇందులోకి షిఫ్ట్ చేసేశారు. గాజువాక పిల్ల యాజ్ it is. 9వ పాటకు మాత్రం లిరిక్స్ మార్చేసి ప్రియతమ ఓ ప్రియతమ అని సెట్ చేసేశారు. గాజువాక పిల్ల అవుట్పుట్ సరిగ్గా రాలేదని 3 సార్లు రీషూట్ చేశారు. నాగుండెలో నీవుండిపోవా పాట పూర్తయిన 2 నిమిషాల గ్యాప్కే నాకు నువ్వు నీకు నేను అంటూ చిన్న సాంగ్ బిట్ పెట్టారు. ఇలా వెంట వెంటనే పాటలంటే ఓ రకంగా రిస్కే. కానీ Teja మంచి ఫ్లోలో ఉన్నాడు. ట్రాకు తప్పుతాడని అనిపించడం లేదు. వైజాగ్ ప్రసాద్ తన కొడుకుని తన ప్రియురాలి కూతురికిచ్చి పెళ్లి చేయాలనే ప్రపోజల్ సీన్కు ఆర్పి పట్నాయక్, కులశేఖర్ బాగా అపోజ్ చేశారు. Teja మాత్రం వినే మూడ్లోనే లేడు. 5-6 సీన్స్లో ఉదయ్ కిరణ్ డబ్బింగ్ నచ్చక మళ్ళీ రీడబ్ చేయించాలనుకున్నారు. కానీ అతను మనసంతా నువ్వే షూటింగ్లో బిజీ కావడంతో అలాగే ఉంచేశారు. క్లైమాక్స్లో వచ్చే చినుకు చినుకు పాటను చివరి నిమిషంలో యాడ్ చేశారు. మిక్సింగ్ టైంలో Teja అక్కడ పాట పెడితే బాగుంటుందనుకున్నారు. అప్పటికప్పుడు కులశేఖర్తో పాట రాయించి పెట్టేశారు. మొత్తానికి సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. 1,63,00,000 రూపాయలతో సినిమా రెడీ అయిపోయింది. ఎవరికీ ఎలాంటి హోప్స్ లేవు. ఈ సినిమా హిట్ అయితేనే Teja ఉంటాడు, లేకపోతే అవుట్. అయినా సరే Teja టెన్షన్ పడలేదు. ఈ సినిమాతో మళ్ళీ హిట్ సాధిస్తున్నాను అని అతడి మనస్సాక్షి ముందే చెప్పేసింది. ఫస్ట్ డే మార్నింగ్ షోకే బ్లాక్ బస్టర్ టాక్. ఎక్కడ చూసినా యూత్, థియేటర్లన్నీ కాలేజీ క్యాంపస్లా మారిపోయిన ఫీలింగ్. దెబ్బకు Teja స్టార్ డైరెక్టర్ అయిపోయాడు. ఉదయ్ కిరణ్ స్టార్ హీరో అయిపోయాడు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు స్టార్ కమెడియన్ అయిపోయారు. ఆర్పి పట్నాయక్ గారు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయారు. సినిమా ఎంత హిట్ అయిందో పాటలు అంతకన్నా హిట్ అయ్యాయి. ముఖ్యంగా గాజువాక పిల్ల ఒక ఊపు ఊపేసింది. ఇప్పటికీ ఆ పాట వినిపిస్తూనే ఉంది. ఓ సాదాసీదా ప్రేమ కథను టైట్ స్క్రీన్ ప్లేతో, ఎమోషనల్ డెప్త్తో Teja బాగా మేనేజ్ చేశాడు. మ్యాజిక్ చేశాడు. 1,63,00,000 రూపాయలతో నువ్వు నేను సినిమాను తీస్తే ఏకంగా 21 కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేసింది ఆ సినిమా. Teja మొదటి రెండు సినిమాల దెబ్బకే సినీ ఇండస్ట్రీలో మళ్ళీ కాలేజీ సినిమాలు, లవ్ స్టోరీల హవా మొదలైందన్న మాట మాత్రం వాస్తవం. ఇదండి Teja మూడో సినిమా, ఉదయ్ కిరణ్ గారి రెండో సినిమా అయిన నువ్వు నేను సినిమా తెరవెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.